నాతో మాట్లాడడానికి ఆత్మలు తప్ప ఆత్మీయులు లేరు. నా ప్యాలెస్ మీద పెట్టరు ఎట్టయ్యా?
అన్నా అన్నా, మనం ఒక పెద్ద సభ పెట్టాలన్నా.
సభ పెడదాం కానీ ఏ కాన్సెప్ట్ మీద పెట్టాలరా?
పార్టీ వర్ధంతి సభ.
రే నా పార్టీ చచ్చిపోయింది అనుకున్నావు ఏంట్రా?
మరి చచ్చిపోకపోతే పదకొండు వచ్చినప్పుడే చచ్చిపోయింది. వన్ ఇయర్ వర్ధంతి సభ.
ఏంట్రా నీకేమైనా పిచ్చి లేచిందిరా?
నీకు పిచ్చిలేసింది. లేకపోతే ఫెయిల్ అయిన సినిమాకి సక్సెస్ మీట్ పెట్టినట్టు ప్యాలెస్లో ప్రెస్ మీట్ పెట్టి చంపేశావు పార్టీని. మొన్న వినాయక చవితికి అలా వచ్చి ఇలా బాయ్ చెప్పి బెంగళూరు వెళ్ళిపోయావు. అదేమన్నా షూటింగా నీకు? అందుకే I want one year party వర్ధంతి సభ.
ఏంట్రా ఒరే,
నీకేం తెలుసు, నువ్వు బెంగళూరు వెళ్ళి బెడ్ పై పడుకుంటున్నావు. అక్కడ ఫ్రీ బస్తో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. మన పార్టీ ఫట్ అయిపోయింది.
మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇప్పుడు దారికి వచ్చావు. మన పార్టీ వన్ ఇయర్ వర్ధంతి సభ చేద్దాం.
అయితే మన వాళ్ళు ఎక్కడ ఏ డాబాలో కొనుక్కున్నారా?
ఆ డాబాలు ఎక్కడ ఉన్నాయో నాకు తెలుసు. నువ్వు డబ్బులు రెడీ చేసుకో. ప్రథమ వర్ధంతి సభ చేద్దాం. Good luck.